Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ టమాటా ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 29వ తారీఖు, 9వ నెల, 2025, సోమవారం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డే కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అని టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 నుంచి 350, 400, 450, 500 అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 700. ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేయండి. అలాగే హైపర్ అని ఉంటుంది, హైపర్ కూడా ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.